FIR file చేయమని చెప్పడం, దాని మీద పోలీసు అధికారులు కూడా తక్షణం స్పందించి చర్యలు తీసుకోవడం జరిగింది. ఇవాళ ఈ మీడియా ద్వారా మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు మరి సంకల్పించారో రాష్ట్రంలో వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని కాపాడాలి, అన్యాక్రాంతమైన వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని ఆక్రమణదారుల చెర నుంచి విడిపించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు సంకల్పించారు. ఆ దిశగా మేము జిల్లా వక్ఫ్ బోర్డు కమిటీగా పనిచేస్తున్న సందర్భంలో ఎర్రగుదురుతో జరుగుతున్న సంఘటనని మేము తప్పనిసరిగా దాని మీద తీవ్రంగా మేము తీసుకుంటాం. ఇవాళ అష్రఫ్ అలీ మీద, అతని కొడుకు సలీం మీద కూడా స్థానిక ముస్లిం సోదరుల సహకారంతో మేము తప్పనిసరిగా చర్యలకి పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో ఉపక్రమిస్తాం. తప్పనిసరిగా అక్కడ ఏదైతే ఈద్గా, అక్కడ ఉన్న మసీదు, అదే పద్ధతిలో ఖబర్స్థాన్ సంరక్షణకి తప్పనిసరిగా మా వంతు ప్రయత్నం మేము చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ రాష్ట్రంలో ముస్లిం మైనారిటీ సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఆయన యొక్క ఒక యజ్ఞంగా ముందుకు వెళ్తా ఉన్నారో, ఆయన యజ్ఞంలో తప్పనిసరిగా వక్ఫ్ బోర్డు తరఫున మా వంతు సహాయ సహకారాలు కూడా ఉంటాయి. ముఖ్యమంత్రి గారు వాంఛిస్తున్న ప్రకారంగా మేము ఎక్కడ వెనముగుదనే కాదు, ఈ జిల్లాలో ఎక్కడ కూడా వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని అన్యాక్రాంతం కానివ్వకుండా కాపాడుతాము, ముస్లిం సోదరులకు న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తాం. మనం అటువంటి.